హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? 51 శక్తిపీఠాల్లో ఒకటైన tulja bhavani అమ్మవారి దేవాలయం ఈరోజు చూద్దాం రండి. ఈ ఆలయం మహారాష్ట్రలో సోలాపూర్ నుంచి 45 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయాన్ని 12వ శతాబ్దంలో నిర్మించారని చెప్తారు. ఇక్కడ అమ్మవారి మూల విగ్రహం చూస్తున్నప్పుడు కదులుతుందా అన్నట్టుగా మనం అనుభూతి చెందుతాం. అమ్మవారి ఆలయ నిర్మాణ శైలి కూడా హేమద్బంతి పద్ధతిలో, అంటే ఒక గొప్ప కోటలాగా కనిపిస్తుంది మనకు. గుడిలో ప్రవేశించగానే మనకు 108 పవిత్ర తీర్థాల్లో ఒకటైన కల్లోల తీర్థం కనబడుతుంది. ఆ వెనుకే గోముఖ్ సమీపంలో సిద్ధి వినాయకుని ఆలయం దర్శనమిస్తుంది.
గర్భగుడి
గుడిలో స్వర్ణాభరణాలతో దగదగలాడుతున్న tulja bhavani అమ్మవారు 8 చేతులతో ఆయుధాలను పట్టుకుని 3 అడుగుల పొడవులో మనకు కనిపిస్తుంది. tulja bhavani దీవెనలకై ఛత్రపతి శివాజీ తరచుగా ఆలయాన్ని దర్శించేవారని, అమ్మవారు ఆయనకు ఖడ్గాన్ని సమర్పించారని చెప్తారు. ఆలయంలో శకునవంతి అనే ఒక గుండ్రని రాయి ఉందండి. ఈ రాయి కోరికలు తీర్చే రాయండి. ఈ రాయిపై గట్టిగా చేతితో అదిమిపెట్టి ప్రశ్నను అడిగితే అవునా కాదా చెప్తుందని, రాయి కుడివైపుకి తిరిగితే అవునని, ఎడమ వైపుకి తిరిగితే కాదని సమాధానమని, ఒకవేళ ఎటు కదలకుండా స్థిరంగా ఉంటే అనుకున్న పని కాస్త ఆలస్యంగా జరుగుతుందని చెప్తారు. శివాజీ మహారాజ్ కూడా యుద్ధానికి వెళ్లే ముందు ప్రశ్నించేవారంట, సమరానికి వెళ్ళాలా వద్దా అని. ఇంకా అమ్మవారి చరిత్ర చూస్తే కృతయుగంలో కర్దమ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని భార్య అనుభూతి. ఆమె భర్త మరణించడంతో సతీ సహగమనం చేద్దామనుకుంటే పిల్లలను వదలొద్దు అని ఆకాశవాణి వినిపిస్తే మనసు మార్చుకుని తపస్సు చేస్తుంది అమ్మవారి కోసం. మందాకిని నది సమీపంలో సమాధి స్థితిలో ఉన్న ఆమె అందాన్ని చూసి డెమన్ రాజైన కుకార్ ఎలాగైనా ఆమెను పొందాలని లొంగ తీసుకోవాలనుకుంటాడు. కుకార్ బలవంతం చేయగా అనుభూతి అమ్మవారిని వేడుకుంటుంది. ఆమె ఆక్రందనలతో tulja bhavani ప్రత్యక్షమవుతుంది. కుకార్ తన రూపును పశువుగా మార్చుకుని యుద్ధభూమిలో వికృతంగా నాట్యం చేస్తుంటే అశ్విని సుధా 10 నాడు తుల్జామాత కుకార్ను వధిస్తుంది. ఆ రోజునే విజయదశమి ఉత్సవంగా చేసుకుంటారని చెప్తారు. ఆపదలో ఉన్న భక్తులను పిలిచిన వెంటనే వెనువెంటనే ప్రత్యక్షమైంది కాబట్టి త్వరిత అనే నామం ఆమెకు సార్థకమైందని చెప్తారు. తుల్జా అంటే త్వరిత అని అర్థం. Please subscribe for more videos. Thank you.